ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర ప్రభుత్వం ఏనాడూ వివక్ష చూపలేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి చెప్పారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ప్రకాశరావుపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పురందేశ్వరి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో కలిసి సుమారు పది కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.
కేంద్రం ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్రం పట్ల వివక్ష చూపలేదు. ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అక్షర క్రమంలో మాత్రమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఎప్పటికప్పుడు తన సహకారాన్ని కేంద్ర రాష్ట్రానికి అందిస్తూ వస్తున్నటువంటి విషయం మనం గమనించాలి. ఇవాళ కేంద్రం తన సంపూర్ణ సహకారాన్ని అమరావతి నిర్మాణానికి అందించినటువంటి విషయం ఇక్కడ గుర్తించాలి. వెంకటరాజు గారు మాట్లాడుతూ మేము వెనకబడిపోయాము, మాకు ఖచ్చితంగా మీ మీరు అదనంగా మాకు సహకరించాలి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా సహకరిస్తాను.
ఎన్డీఏ కూటమి ఒక సమరభేరి మోగించిన తర్వాత విజయోత్సవం మనం చేసుకోలేకపోయాం. ఇది ఒక వేదిక అయిందమ్మా. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అన్నదమ్ముల్లాగా వెళ్తామ్మా. ఇప్పటి వరకు చిన్న మనస్పర్ధలు కూడా మా మధ్యన లేవు. అందరం కూడా ఒక ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో ఒకరినొకరు సహకరించుకుంటూ సమన్వయంతో వెళుతున్నాము.